Hello viewers, ఇవాల్టి మన రెసిపీ హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ. ఇది ఆన్ డిమాండ్ రెసిపీ. నాకు మా ఫ్రెండ్స్ మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతున్నారు. ఇది హైదరాబాద్కి వెళ్ళి తినాల్సిన అవసరమే లేదు, ఇది ఇంట్లోనే నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే చాలు. ముందుగా వన్ కేజీ చికెన్ తీసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, టూ స్పూన్స్ గరం మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్, టూ స్పూన్స్ ధనియా పొడి, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర, roasted onions, one cup curd, two tablespoons oil. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మన పీస్కి బాగా మసాలా పట్టి చాలా జ్యూసీగా, చాలా టెండర్గా తయారవుతుంది. ఇలా దీన్ని ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో సాజీరా, జాపత్రి, చెక్క, లవంగ, అనాసిన అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాయిల్ అవుతుండగా వాటర్ దాంట్లో కొంచెం salt, two tablespoons oil అన్నీ వేసి బాగా ఉడికించాలి. ఇలా ఉడుకుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా సిక్స్టీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాంట్లో ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒకటి చెప్పాల్సింది ఉందండి. నాకేమో డబల్ మసాలా ఇష్టం. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ కూడా ఖచ్చితంగా ఇలానే చేస్తే డబల్ మసాలా ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా మీరు కూడా ఆ హ్యాపీనెస్ని పొందుతారు. అలా లేయర్ వేసుకున్న తర్వాత అందులో రోస్టెడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఇవి ఇందులో. సో అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకో లేయర్ కూడా మనం ఇలానే యాడ్ చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా మనం గిన్నె రోల్ చేసుకుంటూ వేసుకొని మళ్ళీ అవే ఇంగ్రీడియంట్స్ రిపీట్ చేసుకోవాలి. రోస్టెడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అవన్నీ మరీ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు వరకు మనం టూ లేయర్స్ వేసేసాము. ఒకటేమో సిక్స్టీ పర్సెంట్ రైస్, ఇంకొకటేమో సెవెంటీ పర్సెంట్ రైస్. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రైస్, అంటే లాస్ట్ లేయర్ యాడ్ చేద్దాం. ఇది కూడా సేమ్ ప్రొసీజర్లోనే అలా రౌండ్ చేసుకుంటా మనం జాగ్రత్తగా వేసుకుంటే మరి సేమ్ ప్రొసీజర్, రోస్టెడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసుకోవాలి థర్డ్ లేయర్లో కూడా. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దాని మీద మంచిగా ప్లేట్ పెట్టి మనం సీల్ చేసుకోవాలి. ఈ సీలింగ్కి నేను ఏం వాడానంటే మైదా పిండి వాడాను. ఇలా ఇలా లాక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కదా. దీన్ని లో ఫ్లేమ్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు మూత తీద్దాం. వావ్, సూపర్! అసలు ఎంత బాగుందో స్మెల్ అయితే, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఎంత పొడి పొడిగా అసలు ఎంత బాగుంది చూడండి. అసలు అసలు చాలామంది నన్ను డబల్ మసాలా అడిగారు. ఈసారి నేను డబల్ మసాలా చేశాను. చూడండి, డబల్ మసాలా కనిపిస్తుందా మీకు? డబల్ మసాలా అంటే ఏమిటి లేదండి, అందరు ఏదో అనుకుంటున్నారు, ఎక్కువ మసాలా. చూడండి చూడండి ఎంత బాగుందో, చాలా జ్యూసీగా ఎంత బాగుంది చూడండి. రైస్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది, బిర్యానీ మంచిగా దమ్ అయింది. ఇందులో పీస్ కూడా చాలా స్మూత్గా కుక్ అయిపోయింది. చూసారా ఎంత ఈజీయో. నెక్స్ట్ టైం మాత్రం మీరు ఈ వీడియో పెట్టుకొని ఖచ్చితంగా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నాకు వచ్చిన అవుట్పుట్టే మీకు కూడా వస్తుంది. అరే నువ్వు కోపం వస్తే ఏం చేస్తావురా? బిర్యానీ తింటా. ఆనందం వస్తే బిర్యానీ తింటా. బాధ వస్తే బిర్యానీ తింటా. హ్యాపీనెస్ వస్తే బిర్యానీ తింటా. అరే బాబు, ఓవరాల్గా బిర్యానీ తింటా అని చెప్పొచ్చు కదరా. అలా అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియో డెడికేట్ చేస్తున్నానబ్బా నేనైతే. ఎంజాయ్ చేయండి రెసిపీని. యాజ్ it ఈస్గా నేను చేసినట్టు మీరు ట్రై చేయండి. హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ ఇంకా మీ ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.